ఫ్రెండ్స్, మీకు పన్నీరు ఎలా చేస్తారో చూపిస్తాను. పన్నీర్ కూర ఎలా వండుతారో చూపిస్తాను. ముందుగా ఒక కళాయిలోని ఆయిల్ వేసుకొని ముందుగా మనం కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, రెండు టమాటీ కోసుకొని శుభ్రంగా ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అవుతున్న దాంట్లోనే కొంచెం ఒక స్పూన్ జీలకర్ర, దాల్చిన చెక్క, ఇలాచీ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా ఫ్రై అయిన దాంట్ని మనం మిక్సీ పెట్టుకుందాం. మెత్తగా మిక్సీ పెట్టుకుందాం. నేను ముందుగా ఈ పన్నీర్ ముక్కల్ని ఈ పన్నీర్ని వేడి నీటితోటి వాష్ చేసుకొని ఈ పీసులుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇలా కళాయి వేడెక్కి దాంట్లో బటర్ కానీ, ఒక స్పూన్ బటర్ కానీ నెయ్యి కానీ వేసుకొని, ఆయిల్ అయినా వేసుకోవచ్చు. కొంచెం ఈ పన్నీర్ ముక్కల్ని మనం ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా లైట్గా వేపుకొని అదే కళాయిలోని రెండు మూడు స్పూన్స్ ఆయిల్ వేసుకొని మనం ముందుగా కోసి పెట్టుకున్న, నేను క్యారెట్, క్యాప్సికము కోసి పెట్టుకున్నాను సన్నం సన్నంగా కోసుకునేవి మనం ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా ఫ్రై అవుతున్న దాంట్లోని మనం ముందుగా మిక్సీ పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని వేసుకోవాలి. వేసుకొని దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతుండగా ఇందులోని కొంచెం ధనియాల పొడి, పసుపు, తగినంత కారం, రుచికి తగినట్టు సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నీట్గా ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలాగా ఫ్రై అవుతుండాలి. పచ్చి మసాలా అంతా పచ్చివాసన పోయినంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాంట్లో మన దగ్గర పాలమీగడ ఉంటే పాలమీగడ వేసుకోవచ్చు, లేదా పెరుగైనా వేసుకోవచ్చు. నేను పాలమీగడ వేసి కలుపుతున్నాను. క్రీమ్ కూడా మార్కెట్లో దొరుకు. ఇలాగా టూ త్రీ స్పూన్స్ పాలమీగడ వేసుకొని శుభ్రంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఫైవ్ మినిట్స్ దీన్ని బాగా ఇంకనిద్దాం. ఓకేనా ఫ్రెండ్స్?
ఇలాగా అవుతుంది. దాంట్లో మనం మసాలా మిక్సీ చేసిన దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని కలుపుకొని వేసుకుందాం. నేను ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే చేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి ఇంట్లో ఉన్న వాటితోటే చేసుకుంటేనే కదా టేస్ట్ కూడా బాగుంటుంది. చూసారా, ఇది బాగా మనకి వాటర్ వేసాం కాబట్టి కొంచెం బాగా ఉడకనిద్దాం. చూసారా, ఇలా ఉడుకుతున్న దాంట్లో మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న ఈ పన్నీరు పీసెస్ని వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది కాస్త దగ్గరైనంత వరకు మనం ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి స్టవ్ని. ఫ్రెండ్స్, మ్యాగీ మసాలా ప్యాకెట్ ఒక్క కొంచెం వేసుకుందాం. ఇది ఆప్షనల్, వేసుకుంటే వేసుకోకపోవచ్చు, లేకపోతే లేదు. కానీ ఇది వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది కూర. మనం ఇంకేం మసాలాలు వేయవసరం లేదు, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి యూస్ చేయండి, బాగుంటుంది టేస్ట్. ఇలా వేసుకొని టూ మినిట్స్ ఉన్నాక స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇందులోనే మీద నుంచి కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. నేను కొత్తిమీర పౌడర్ చేసి ఉంచుకున్నాను, అది వేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పన్నీర్ కూడా చూసారా స్మూత్గా ఉన్నది, చూడండి. చూసారా, మీరు కూడా ఇంట్లోనే ఈ విధంగా ట్రై చేయండి.
ఫ్రెండ్స్, మీకు పిల్లలు కూడా వేయించండి ఫ్రెండ్స్.
మా పాప ఫ్రెండ్స్, సరేనా, ఉంటాను. నాదొక్కటే కోరిక, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. కొత్త వాళ్ళని కొంచెం ఎంకరేజ్ చేయండి. మీరు కూడా ఇంట్లో ఈ విధంగా పన్నీరు సబ్జీని రెడీ చేసి టేస్ట్ చూడండి. Bye friends.